విజయవాడని విలయవాడగా మార్చడానికి కారణం చంద్రబాబు నిర్లక్ష్యం, అసమర్థత మాత్రమే కాదు. తన అక్రమ నివాసం వరదలో మునిగిపోకూడదన్న కుట్ర కూడా దీని వెనుక దాగుంది. అక్కడితో అయిపోలేదు. ఏబిఎన్ రాధాకృష్ణకి చెందిన యాక్టివ్ పవర్ ప్లాంట్ కూడా దీనికి కారణమే అంటున్నారు పరిశీలకులు. ఎన్టీఆర్ కి చంద్రబాబు పొడిచిన వెన్నుపోటు తెలుగు రాజకీయాల్లోనే కాదు, దేశ రాజకీయాల్లో కూడా ఒక చీకటి అధ్యాయం. రాజకీయాలు ఎంతటి కుట్రపూరితంగా ఉంటాయో, అధికార దాహం ఎంతటి నీచమైన కుతంత్రాలకు తెరతీస్తుందో చెప్పడానికి ఎన్టీఆర్ కి చంద్రబాబు పొడిచిన వెన్నుపోటే ఉదాహరణ. ఆ కుట్రలో చంద్రబాబుకి ఎల్లో మీడియా చేసిన సాయం, అందించిన సహకారం అంతా ఇంతా కాదు. అందులో రాధాకృష్ణ వాటా చిన్నదేం కాదు అంటున్నారు పరిశీలకులు. ఎన్టీఆర్ కి వెన్నుపోటు పొడిచి గద్దె నుంచి లాగి పారేసి వైస్రాయ్ హోటల్లో ఎమ్మెల్యేలను పోగేసి ప్రజల ఆమోదంతో ఏమాత్రం సంబంధం లేకుండా ముఖ్యమంత్రి అయిపోయారు చంద్రబాబు. ఆ క్రమంలో రాధాకృష్ణ చేసిన సాయానికి బదులుగా బుడమేరు డైవర్షన్ ఛానల్ మీద యాక్టివ్ పవర్ ప్లాంట్ కి 1998 ఏప్రిల్ 13న చంద్రబాబు అనుమతిచ్చారు. ఈ పవర్ ప్లాంట్ కారణంగానే బుడమేరు డైవర్షన్ ఛానల్ ని ఆధునీకరించడం సాధ్యం కాలేదు. రాధాకృష్ణ పవర్ ప్లాంట్ బీడీసీ ఆధునికీకరణకి అడ్డంకిగా నిలిచింది. బుడమేరు డైవర్షన్ ఛానల్ సామర్థ్యాన్ని 37,555 క్యూసెక్కులకు పెంచినట్లయితే విజయవాడకి వరద ముప్పు తప్పేది. లక్షల మంది వరద బాధితులుగా మారేవారు కాదు. విజయవాడ ఆకలి కేకలతో, ఆకలి చావులతో విలయవాడగా మారేది కాదు. రాధాకృష్ణ పవర్ ప్లాంట్ కోసం బీడీసీ ఆధునీకరణ పనులను చంద్రబాబు ప్రభుత్వం అటకెక్కించేసింది. అంటే చంద్రబాబు నిర్లక్ష్యం, కుట్ర మాత్రమే కాదు, చంద్రబాబు రాధాకృష్ణల మధ్య క్విడ్ ప్రోకో కూడా విజయవాడ ప్రజలకు శాపంగా మారింది.